Praise the lord. అందరికీ వందనాలు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కష్టం ఉంది, ప్రతి ఒక్కరికి కొన్ని బాధలు. ఎవరికి ఏ బాధలు అయితే వాళ్ళకి బాధలు, ఒక్కొక్కరికి చెప్పుకోలేని ఇబ్బందులు, ఒక్కొక్కరికి ఇదిగో ఒక్కొక్కరికి ధనం విషయంలో బాధలు, ఒక్కొక్కరికి ఆరోగ్యం విషయంలో బాధలు, ఒక్కొక్కరికి జాబుల విషయంలో బాధలు, ఒక్కొక్కరికి ఇంట్లో సమస్యలు. ఇన్ని సమస్యల్లో అందరూ ప్రార్థన చేస్తూ ఒక్కొక్కరు ఒక విన్నపం అడుగుతారు, దేవా మా జీవితంలో కార్యం చేయండి, దేవా మా జీవితంలో కార్యం చేయండి, మా జీవితాన్ని మార్చండి, మా జీవితాన్ని నీకు ఇష్టమైనట్టుగా తయారు చేయండి, ఇదిగో ఏవైతే మా జీవితాల్లో ఉన్నాయో ఆ బాధలు తీసేయండి ప్రభువా అని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేస్తారు. కాబట్టి మంచిదే. కాకపోతే ప్రార్థన చేసే మనము ఆయన శక్తిని మనం గ్రహించుకోవాలి. దేవుడు నీ జీవితంలో కార్యము చేయడం దేవునికి పెద్ద విషయం కాదు, కానీ కార్యము చేసేటట్టు నువ్వు బ్రతుకుతున్నావా అది విషయం. దేవుడు ఎంత ఎంత బలమైన కార్యాలు చేసాడండి. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, యేసు చేసిన కార్యములు ఇంకనూ అనేకములు కలవు, వాటిలో ప్రతిదాన్ని వివరించి వ్రాసిన ఎడల అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది. ఏమంటున్నాడండి యోహాను? ఏ దేవుడు చేసిన కార్యాలు కనుకనే రాస్తే రాయగలిగితే ఈ భూ ప్రపంచం కూడా సరిపోదంటున్నాడు ఆయన. కాబట్టి నీ జీవితంలో కార్యము చేయలేనంత అసమర్థుడు కాదు, కార్యము చేయగల దేవుడు. ఆ దేవుని సరిగ్గా నమ్మిన ఎడల నీకు దేవుడు తన కార్యాన్ని చేసి నీ జీవితాన్ని బలపరచును గాక. ఆమేన్.